ఇక్కడ మేడం మేము ఎవ్రీ ఇయర్ ఫెస్టివల్ మేము సమ్మక్క సారక్క చాలా పవర్ఫుల్ ఆమె అమ్మవారు. అంటే చాలా మంది మొక్కుకున్న అనుకున్నది అయ్యింది మాకు కూడా ఈ రోజు. అందుకనే మన ఎత్తు బంగారం ఇవ్వాలి. ఇప్పుడు మీరు ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్ ఇవ్వాలి అమ్మవారికి, అదే మోక్షం. అక్కడ 2 ఇయర్స్కి ఒకసారి వస్తారు జాతర, మొత్తం కోట్ల మంది వస్తారు. సమ్మక్క సారక్క తల్లి is a very powerful అమ్మవారు. ఆమె ఇద్దరు తల్లి బిడ్డే కానీ అక్క చెల్లెలు అంటారు చాలా మంది. వెరీ పవర్ఫుల్ ఆమె. మన మేడారం వరంగల్ దాటినాక ఉంది. అక్కడ ఏమనుకుంటే అవి అయితే ఖచ్చితంగా.
కోరిన కోరికలు తీర్చే తల్లి, కోరిన కోరికలు తమ్ముడు తీరినాయి కాబట్టి.
మనం ఏమేమి అనుకుంటామో తీరినాయి. అందుకని ఈ రోజు నేను మంచి పూజ చేశాను. ఇంకా మేము ఇంకా మనకి ఎంత సాయం చేస్తే మనకి అమ్మవారికి ఇంకా చేస్తూనే ఉంటాం. అట్లా ఈరోజు అందరు వచ్చి రిలేటివ్స్ కూడా తీర్థ ప్రసాదం తీసుకొని వెళ్ళిపోయారు, చాలా మంది వచ్చారు. ఇప్పుడు టీచర్ కూడా వచ్చారు, చాలా హ్యాపీ, మాకు కూడా సంతోషంగా ఉన్నాం. ఇట్లానే అందరికీ అమ్మవారు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా నేను మొక్కుతున్నా. ఇంకోటి మా ఎత్తు బంగారం కూడా ఇచ్చినాం మేము. మేము ఎంత వెయిట్ ఉంటామో అంత వెయిట్ బంగారం ఇవ్వాలి కంపల్సరీ. మీరు కూడా ఎవరికి ఏం కష్టాలు ఉన్నా తల్లిని తలుచుకోరి, మీకు అంతా శుభమే జరుగుతుంది. సమ్మక్క సారక్క.
మా తమ్ముడు, మా మరదలు.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా మా వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈయన మా బ్రదర్, ఈయన కూడా వచ్చిండు ఈరోజు పూజకి. చాలా హ్యాపీగా ఉంది. అందరం ఇట్లానే అందరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. Chicken curry.
Chicken అటు సైడ్ దియకి, ఇటు సైడ్ అది.
అంతే.
రావా? కొంచెం కొంచెం. మా మరదలు చాలా రుచిగా వండుతుందండి, చాలా బాగుంది టేస్ట్. ఫ్రెండ్స్, నాకు బంగారం వచ్చింది చూడండి, కిలో బంగారం వచ్చింది నాకు.